అయ్యో thank డాన్స్ ఏమన్నా అత్త? డాన్స్ ఒకసారి ఇట్రా.
ఇద్దరు నుంచోండి. అదిగో అన్నయ్య నుంచి.
ఏ, ఎటు పిలిచి నువ్వు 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 ఒకసారి మా నువ్వు ఏ ఏ అడుగు అన్నయ్య.
దించు కిందకి, కింద దించు. ఇలా తప్పు. ఏ డాన్స్ అన్నయ్య నుంచి.
నువ్వే వేసి బాబా, వేసిద్ది అమ్మాయి.
చాక్లెట్ చూపిస్తా, చాక్లెట్.
ఒకసారి వాడి చేత ఏబిసిడీలు బాబు, మా అబ్బాయి అడు చదువుతాడు. ఇట్రా వేసి బాబు, అడుగు అడుగుచ్చయ్యా పార్క్ అడుగుచ్చు. వేసింది చాలు. దా పించి, నువ్వు దా, నువ్వు అడుగుచ్చు, అడుగుచ్చు, అడుగుచ్చు. ఏబిసిడీలు చెప్పు, ఆంటీ చెప్పింది.
చెప్పవా ఇప్పుడు చెప్తువే? చెప్పవా ఇప్పుడు చెప్తువే? ఊరుకో. ఆడక ఎందుకు? కుక్క. ఏ దొంగ, చెప్పు ఏబిసిడి చెప్పు. నేను దొంగనా? నేను
ఏసు బాబు ఇట్ట ఏబిసిడీలు చెప్పినావు అనుకో, నువ్వు నేను ఆంటీ అది కొండ ఎక్కుదాం, కొండ ఎక్కి రాళ్ళు ఏరుకుందాం.
ఏబిసిడి చెప్తా. A A B C D E F. చెప్పవా? ఎందుకని?
పిలిచి నువ్వు చెప్పు పిలిచి.
ఎందుకు? నువ్వే పెద్ద దొంగ. బాబాయ్ చెప్తుంది, బాబాయ్.
ఏసు బాబు, ఆంటీని కొట్టకూడదు, తప్పు. బాబాయ్ కొడతాడు ఎత్తే.
ఇప్పుడు నేను వినకుండా వెళ్తున్నా, నేను ఎత్తుకెళ్ళను. మేము ఇద్దరం జ్యూసు
పిన్సిని తీసుకొని ఒకసేపు అయినాక మనం అందరం కలిసి పార్క్ పోయి ఏసు బాబుని ఇంట్లో వేసి తలుపేసి పోదాం.
పోదాం. నిన్న అసలు నిన్ను ఎత్తుకెళ్ళను. ఛీ, నేను పప్పులు కూడా ఇవ్వను నీకు. నా దగ్గర పప్పులు కూడా ఉన్నాయి.
నా కాడ కూడా ఉంది. మేము ఇందాక పోయి వచ్చాం, నిన్న పోయి వచ్చాం.
అదిగో వాళ్ళ దగ్గర పప్పులు ఉన్నాయంట. ఈ మాకా
నీ కాడ అన్నయ్య ఏసు బాబా లేవా?
పాపు లేవంట. పాపు మీ నాన్న తేలేదా? ఎందుకని? ఎందుకని? మా బావ
మా పిన్సి అది దిగులు పడుతుంది.
ఏం పిలిచి నువ్వేంది? ఏం చేస్తున్నా? ఏం పిలిచి నువ్వేంది? ఏం చేస్తున్నా? కావేంది? ఆశ ఏమైంది?
ఇంకోసారి
అన్నయ్య డాన్స్ చేస్తాను, డాన్స్ చేయాలి.
ఎట్ట పిలిచి ఇల్లు.
ఏ అయితే ప్యాంట్ ఇస్తా, పప్పులు కొనుక్కొచ్చేది. నేను దొంగనా? నేను దొంగనా?
బక్కావే. ఏ తప్పు ఆంటీ.
నేను దొంగనా? నేను దొంగనా?
బక్కావే. ఏ తప్పు ఆంటీ.
కూర్చో, ఆడుకుందాం మనం, ఆడుకుందాం. పడమా, పడతావు పడతావు, కింద పడతావు, అటు కింద పడతావురా, కింద పడతావురా. అయితే బట్టలు మడత అవుతాయి, బట్టలు మడత.
ఎటైనా బాధ. ఒకసారి పిలిచి పిలిచి పిలిచి. ఇంకా మా దీవెన చూసారు కదండి, ఇంకెలా చెబుతుందో. ఇంకా మామూలుగా పిల్లలకి అయితే ఇంకా పాఠాలు అయితే నేర్పిస్తూ ఉందండి. ఇంకా చూసారు కదా, ఇంకా వీడియో తీసిన మొత్తం అయితే కలిసిపోయింది. సరేనండి, కర్రీ అయితే ప్రిపేర్ చేయాలని మసాలా అయితే నూరాను. కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి అయితే నూరాను అనమాట. ఇంకా కర్రీ అయితే వండాలని చెప్పేసి అయితే బంగాళదుంప అంటే మామూలుగా ఇలా చేసి ఉడకబెట్టి చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైనా ప్రతిసారి అయినా ఇంక ఇలానే చేస్తాను. చపాతీలోకైనా చాలా బాగుంటుంది. కానీ మేము కర్రీ అయితే ఇంకా రైస్లో అయితే తింటాము, అందుకని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా మీరు మొన్నటి నుంచి అనుకుంటా ఉన్నారు కదా, ఇంకా దీవెనకి ఇష్టం లేకపోయినా యూట్యూబ్లోకి అయితే వస్తూ ఉంది, మీరు బలవంతం చేస్తున్నారని. చూసారు కదండి, ఇలా మా పిల్లలతో అంత చక్కగా కలిసిపోయిందో. ఇంకా అంటే మాతో అంతా అప్పుడు స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో మాతో అంతగా ఉండేది కాదు. అప్పుడు ఇష్టం లేదు, అంటే అప్పుడు ఇష్టం లేదని చెప్పలేదు, కాకపోతే కొంచెం సిగ్గుగా ఉండేది. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి మాతో అయితే మాత్రం. ఇంకెంత అంటే చెప్పుకోలేను అనమాట. ప్రతిదీ చెప్పుకుంటూ ఇంకా అది ఇది నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అయితే ఇంకా ఇంకా మేము ఎంత సంతోషంగా ఉంటామో మాకు తెలుసు. ఉన్నది మేము ముగ్గురమే కదా తోడుకోడళ్ళం, చాలా బాగా కలిసిపోతూ ఉంటాం. అక్క అంటే చిన్నప్పుడు ఫ్రెండ్ మాకు తెలుసు. ఇంకా మాకు వచ్చే తోడుకోడలు అంటే ఇంక మాతో కలిసిపోయే ఉండాలి. అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంక ముగ్గురు అయితే ఎప్పుడూ కలిసే ఉంటాము. ఇంకా అదేవిధంగా ఇంకా కర్రీ అయితే వండానండి బావ కోసం. ఇదైతే ఉదయమే. ఇంకా దీవెన ఏమో పిల్లలకి ఇంకా అన్నీ ఇంకా బావ వాళ్ళు అన్నాన్ని కూడా ఇచ్చిపోయారు. ఇది ముందు తీసాను కాకపోతే ఇంకా ఏబిసిడీలు నేను పోయలేక ఏబిసిడీలు ఒంట్లో నేర్పిస్తూ ఉంది. నేను అన్నాను దీవెన వీళ్ళు బాగా డ్యాన్స్ చేస్తున్నారు, ఒకసారి యూట్యూబ్లో పెట్టాలంటే వీడియో తీసుకోవచ్చు కదా అక్క, ఇప్పుడు అక్కకి తీసుకుని పిల్లలు భలే డ్యాన్స్ చేస్తున్నారు పెట్టొచ్చుగా అంది. అందుకని చెప్పేసి అయితే ఫోన్ తీసుకొని మా అమ్మాయి అంటే మా యేసు బాబు కానీ ప్రిన్సీ కానీ డ్యాన్స్ అయితే వీడియో తీసానండి.
ఇంకా చాలా బాగా వేస్తున్నారు. చూసారు కదా మా పిల్లలు డ్యాన్స్ అయితే తెంగే తెంగే పాటకి అని చెప్పేసి అయితే ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇంకా మా కొంతమంది అయితే పట్టించుకోరు పిల్లల్ని, మామూలుగా చెప్పాలంటే ఏడైనా కానీ కొంతమంది అయినా కానీ చూసారు కదా మా తోడికోడలు అయితే అసలు పిల్లల్ని చాలా బాగా దగ్గర తీసుకుంటా అన్నీ చూసుకుంటా ఉంది. ఇంకా అందుకేనండి ఇంకా అయినా కానీ మాటలతోనే కలిసిపోద్ది. కాకపోతే వీడియోలో మొహమాటం కానీ విడిగా అయితే మాత్రం మాతో అయితే మాత్రం మాటలతోనే కలిసిపోయిద్దండి. ఇంకా ఇప్పుడు దాకా కర్రీలో ఏమేమి వేసానో చూసారు కదా. ఇంకా నేను ఆ విధంగా చేస్తాను. ఇంకెప్పుడైనా సింపుల్గా చేస్తానండి. ఇంకా మసాలా ఇవి ఇంకా ఏం వేయకుండా అల్లం చిన్నులపాయ ఇంకా వేసి కర్రీ అయితే చేసేస్తాను. ఇంకా దీవెన నువ్వేం కూర వండావంటే ఇంకా అక్క నేను దొండకాయ కర్రీ చేశాను ఇంకా అన్నది. సరేలే అమ్మ అని చెప్పేసాను. ఇంకా అన్నం తినలేదు నేను, చిప్స్ తినటం వల్ల నాకు ఆకలి లేదంటే ఏం కాదమ్మ తిను, నేను బంగాళదుంప కర్రీ వండాను వేసుకో అంటే తర్వాత వస్తా లెక్క అంటుంది. ఇంకా అక్క అనొద్దు, నువ్వు నన్ను బుజ్జి అని పిలువు, నేను నిన్ను దీవెన అని పిలుస్తాను అన్నాను. సరే అని ఇద్దరం ఒకే వయసు గలవాళ్ళం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా మాట్లాడుకుంటా ఉన్నామండి. ఇంకా మా తోడికోడలతో అయితే ఇంకా నెక్స్ట్ అయితే కొత్తగా అయితే ఇంక రెసిపీ చేస్తాను ఏదో ఒకటి అయితే మాత్రం. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం అయితే ఇంకా వేచి ఉండాలన్నమాట. ఇంకా అంటే కుదరాలి కదండి మాకు కూడా, ఇంకా అందుకని చెప్పేసి అయితే మాకు ఈ పిల్లలు వీటితోనే సరిపోతుంది. ఇంకా వంట చేసుకునేటప్పుడైనా దేనికైనా కానీ ఇంకా మా తోడికోడలు అయితే పిల్లల్ని పట్టుకునేది. మా తోడికోడలు ఏం చేస్తుంది అంటే దీవెన ఇల్లు అన్నానికి వచ్చి పోగానే అంట్లు తోముకునేది. మేమేంది ఇంక ఇల్లు అన్నానికి వచ్చి రాగానే మేము తిని పిల్లల్ని చదువుకొని ఇంక పిల్లలతో పాటు నిద్రపోతూ ఉంటాం. ఇంకప్పుడు దీవెన పనంతా అయ్యి నిద్రపోయి లేసిద్దండి ఇంక 4:00కల్లా. అప్పుడు మా పిల్లల్ని ఎత్తుకోవటం ఆడటం ఇంకా అవన్నీ చేస్తుంది అనమాట. కర్రీ అయితే ఇంకా చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా పార్క్ అయితే ఇంకా వెళ్ళాలనుకుంటున్నాం. ఇంకా ఏ విధంగా ఉండిద్దో చూడాలన్నమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుని మమ్మల్ని మంచి కామెంట్స్ పెట్టి ఇంకా మా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్ బాయ్, మరో కొత్త వీడియోతో కలుసుకుందాం.